TV95 NEWS. కందుకూరులో త్వరలో ప్రజా దర్బార్. మున్సిపాలిటీకి ఎన్నికలు జరిగేలా చూస్తా. కక్ష రాజకీయాలకి ఇక్కడ చోట్లేదు. ఇక నుంచి సరికొత్త పాలనకి శ్రీకారం. ఇంటూరి నాగేశ్వరరావు. బ్రాహ్మణ సమైక్య ఆధ్వర్యంలో ఎమ్మెల్యే దంపతులకి ఘన సత్కారం. రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో ఆయన మంగళగిరిలో నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని త్వరలో కందుకూరు నియోజకవర్గంలో కూడా ప్రారంభిస్తామని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రకటించారు. కందుకూరు బ్రాహ్మణ బంధువుల సమైక్య ఆధ్వర్యంలో ఇంటూరి నాగేశ్వరరావు సౌజన్య దంపతుల్ని ఆదివారం ఘనంగా సత్కరించారు. ముందుగా మేళతాళాలు, వేద మంత్రోచ్చరణలతో ఎమ్మెల్యే దంపతుల్ని పోస్టాఫీస్ సెంటర్ నుండి జనార్దన స్వామి ఆలయం వరకు ఊరేగింపుగా తీసుకువెళ్లారు. అక్కడ పూర్ణకుంభంతో స్వాగతంతో జనార్దన స్వామి దర్శనం చేయించి పూజలు నిర్వహించి వేద మంత్రాలతో ఆశీర్వచనాలు అందజేశారు. తర్వాత ఆలయం ఎదురుగా ఉన్న కళ్యాణ మండపంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రజల సమస్యల్ని నేరుగా వారి ద్వారానే తెలుసుకొని వీలైనంత త్వరగా వాటిని పరిష్కరించాలన్న ఉద్దేశంతో మంగళగిరిలో జరుగుతున్న ప్రజా దర్బారు కార్యక్రమాన్ని త్వరలో కందుకూరు నియోజకవర్గంలో నిర్వహించబోతున్నట్లు చెప్పారు. కందుకూరు మున్సిపాలిటీకి 15 సంవత్సరాలుగా ఎన్నికలు జరగడం లేదని, దానివల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్న సంగతి అందరికీ తెలుసన్నారు. పాలకవర్గం ఏర్పాటై కౌన్సిలర్లు ఉండి ఉంటే తమ సమస్యల్ని వారికి చెప్పుకునే అవకాశం ప్రజలకు ఉండేదన్నారు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సహకారంతో అడ్డంకుల్ని తొలగించి త్వరలో ఎన్నికలు నిర్వహించేందుకు కృషి చేయనున్నట్లు నాగేశ్వరరావు చెప్పారు. మరోవైపు కందుకూరు పట్టణ ప్రజలు ఇన్నాళ్లుగా రకరకాల ప్రచారాలతో ఆందోళనకి గురయ్యేవారని, ఇకపై ఎవరూ భయపడాల్సిన పని లేదన్నారు. శాంతి భద్రతలకి విఘాతం కలిగేలా కందుకూరులో చిన్న సంఘటన కూడా జరగనిచ్చే ప్రసక్తే లేదని నాగేశ్వరరావు భరోసానిచ్చారు. గత ఎన్నికల్లో బ్రాహ్మణ సోదర సోదరీమణులందరూ తనకి పూర్తిగా అండగా నిలబడ్డారని, తనకు సహాయ సహకారాలు అందించిన వారందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నారని నాగేశ్వరరావు అన్నారు. బ్రాహ్మణులకి చిన్న సమస్య వచ్చినా తన దృష్టికి తీసుకువస్తే వెంటనే వాటిని పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం గుడ్లూరు వెంకన్న కవి వ్రాసిన సన్మాన పత్రం చదివి సమర్పించగా ఎమ్మెల్యే దంపతులకి ఘన సన్మానం జరిగింది. మంచిరాజు మురళీమోహన్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో కందుకూరు పట్టణ అధ్యక్షులు దామ మల్లేశ్వరరావు, పార్టీ సీనియర్ నాయకులు, బ్రాహ్మణ సమైక్య నేతలు పెట్లూరి సుబ్బారావు, శ్రీరామగిరి శ్రీరామచంద్రమూర్తి, నందనవనం రామసుబ్బారావు, ఇప్పగుంట మాధవరావు, నాగరాజారావు, రావులకొల్లు వెంకటేశ్వర్లు, ఆర్బి పవని నాగేంద్ర ప్రసాద్, గాయత్రి కాలేజ్ రామకృష్ణ, చలంచెర్ల సుబ్బారావు, చలంచెర్ల రమణమూర్తి, నారాయణం రాధాకృష్ణమాచార్యులు, మధు, సింగంపల్లి నాగేశ్వరరావు, బ్రాహ్మణ బంధువులు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
చెప్పాను, ఈరోజు కూడా చెబుతున్నా, ఈ నియోజకవర్గంలో కక్షపూరిత రాజకీయాలకు ఇంటూరు నాగేశ్వరరావు స్వస్తి పెడతాడని, అలాగే స్నేహపూర్వక రాజకీయాలకు నాంది పలుకుతాడని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ కూడా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటున్నారంటే తెలుగుదేశం పార్టీ అందరూ కూడా ఇందాక సోదరుడు అటువంటి వాతావరణం ఈ నియోజకవర్గంలో కనపడదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు మంగళగిరి నియోజకవర్గంలో ఎక్కడైతే ఓడిపోయాడో 5,000 ఓట్లు, అదే నియోజకవర్గంలో ఈ రోజు 90,000 చిల్లర మెజార్టీతో గెలిచి, ఆ తర్వాత కూడా ఏవైతే నన్ను నమ్మి ఈ నియోజకవర్గ ప్రజలు ఓట్లేశారో వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత నాదని చెప్పి ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను ప్రజా దర్బార్ పెట్టాడు నియోజకవర్గంలో. ఆ నియోజకవర్గంలో రోజుకు ఒక విలేజ్ గురించి కంప్లీట్ గా ఆ విలేజ్ లో అన్ని పార్టీలకు అతీతంగా ఆ గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయి, ఆ వార్డులో ఏం సమస్యలు ఉన్నాయో వాళ్ళే డైరెక్ట్ గా తీసుకుని పోయి లోకేష్ బాబు గారికి అర్జీలు ఇచ్చే పరిస్థితి. తప్పకుండా పెద్దల సహాయ సహకారాలు తీసుకొని, పెద్దల సలహాలు తీసుకొని ఈ నియోజకవర్గంలో కూడా అతి త్వరలో అటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గ ప్రజలు ఏవైతే నమ్మకం పెట్టుకొని మా కుటుంబ సభ్యులు ఇంటూరు నాగేశ్వరరావు ఆశీర్వదించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయండి అని చెప్పి ఈ కందుకూరు నియోజకవర్గం ఒక ప్రశాంతమైన నియోజకవర్గం, అభివృద్ధి పదంలో జిల్లాలో మొదటి స్థానాన్ని తీసుకొచ్చడానికి నేను 24 గంటలు కష్టపడతానని చెప్పి, అలాగే నా సోదరులు చెప్పారు, మనకి తీవ్ర అన్యాయం జరిగింది, మనం తీసుకుపోయి నెల్లూరు జిల్లాలో మేమందరం కూడా నిన్న ప్రకాశం జిల్లా ఎమ్మెల్యేలందరూ కలిశాం. సోదరులు మనందరికీ కూడా స్నేహమైనటువంటి గొట్టిపాటి రవికుమార్ గారికి కూడా మంత్రి పదవి రావడం ముందుగా సంతోషం. అలాగే స్వామి గారు కూడా మీరు ప్రకాశం జిల్లాలో ఉంటారా, నెల్లూరు జిల్లాలో ఉంటారని చెప్పి అందరం కూడా సరదాగా మాట్లాడుకుంటే తప్పకుండా 6 నెలల లోపు చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద చర్యలు తీసుకుంటారని చెప్పి నాకైతే పూర్తి నమ్మకం ఉంది. ఆ విధంగా కూడా డిస్కషన్ కూడా చేశారు. తప్పకుండా మళ్ళా తిరిగి ప్రకాశం జిల్లాలో కలుగుతారని నేనైతే పూర్తి నమ్మకంతో ఉన్నా. దాన్ని కంపల్సరీగా కంప్లీట్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ కందుకూరు మున్సిపాలిటీ ఏవైతే మనకు మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు నారాయణ గారు ఉన్నారు, చాలా మంచి వ్యక్తి. నాకు కూడా ఒక గాడ్ ఫాదర్ గా మనకి నియోజకవర్గం బాధ్యతలు అప్పగించిన తర్వాత ప్రతి సందర్భంలో చేదోడు వాదోడుగా నాకు టికెట్ ఇప్పించే దాంట్లో కూడా ఆయన కీలక పాత్ర పోషించాడు. ఆయన మనకు ఎంతో మంచి అంటే రిలేషన్ ఉంది. ఆయన సూచనలు సలహాలు తీసుకొని మున్సిపాలిటీని ఏదైతే 12 సంవత్సరాల నుంచి ఈ మున్సిపాలిటీ కూడా ఎలక్షన్ జరగకపోవడం చాలా బాధాకరమైన పరిస్థితులు కంప్లీట్ చేసి త్వరలో మున్సిపల్ ఎలక్షన్ కూడా బాడీ లోకల్ బాడీ కూడా నిర్వహించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి అందరికీ హామీ ఇస్తూ, ఎందుకు ఎలక్షన్ అవసరమో మీ అందరూ కూడా తెలియాలి. స్థానికంగా ఒక కౌన్సిలర్ ఉంటే అక్కడ ఉండే సమస్యలు కౌన్సిలర్ దృష్టికి వస్తే అవి తొందరగా ఎవరు మున్సిపల్ కమిషనర్తో వాళ్ళే డిస్కషన్ చేస్తారు. వాళ్ళ లెవెల్లో కాకపోతే నా దగ్గరకు వస్తాయి కాబట్టి ఇమీడియట్ గా క్లియర్ చేసేదానికి అవకాశం ఉంటుందని చెప్పి ఆ విధంగా దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. 6 నెలల్లో తప్పనిసరిగా మున్సిపల్ ఎలక్షన్ జరిపించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, సోదరులు చెబుతా ఉన్నారు ఇందాక అర్చక సోదరులకు 5,000 నుంచి 10,000 తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ఏ అయితే హామీలు ఇచ్చాడో అన్ని హామీలు కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తారని చెప్పి నిన్న అసెంబ్లీలో చూశాం. రాజకీయాలు ఈ సందర్భంలో మాట్లాడకూడదు.